ప్లేస్ కనపడకుండా.
2025వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీ అందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అయితే
ఒకసారి ఉపాధ్యాయులను కూడా తీసుకో,
మన గౌరవనీయ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మరణించినందువలన కేంద్ర ప్రభుత్వము 7 రోజులు సంతాప దినాలు ప్రకటించినందువలన మనం నిజంగా కూడా ఏ కార్యక్రమం చేసుకోలేదు.
స్కూల్ ఉపాధ్యాయులను కూడా. అయిపోయింది ఆ రోజు.
ఈ రోజుతో అయిపోతుంది.
అందుకే సార్ మొన్న పాటించలేదు.
7 రోజులు అంటే ఈ 2వ తారీఖు కదా, ఈరోజు అయిపోతుంది.
కేంద్ర తారీఖు పాటిస్తారని ఇచ్చిపోయాడు.
ఒకవేళ రేపు కొంతమంది ఎవరు 8th English medium పిల్లలు లేకపోతే మిగతా వాళ్ళు కూడా సార్ మేము డబ్బులు కలెక్ట్ చేసుకున్నాము అది ఇది అని అన్నారు కదా.
పిన్ని పెట్టకపోతే
కనుక మనం కూడా ప్రభుత్వం ఆదేశాలను మనం పాటించాలి, ఓకేనా? అయితే ఈరోజు మనము కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. కనుక మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. నేను తప్పనిసరిగా రోజు అంటే పాఠశాల పనిచేసిన ప్రతిరోజు కూడా ఇన్ టైంలో పాఠశాలకు వస్తాను అని ఒక నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యంగా 10వ తరగతి పిల్లలు ఈ సంవత్సరం మార్చిలో జరగబోయేటటువంటి పరీక్షలకు నేను సక్రమంగా మంచిగా తయారై మంచి మార్కులతో పాస్ కావాలి, ఉత్తీర్ణత సాధించాలనేటటువంటి ఒక సంకల్పం కూడా మీరు తీసుకోండి.
నాకు
అర్థమైంది కదా? అట్లానే మనం అందరం కూడా స్టార్టింగ్లో అనుకుంటే మధ్యలో మర్చిపోతుంది. ప్రతి నెల పాఠశాల పనిచేసిన అన్ని రోజులు పాఠశాలకు వచ్చినటువంటి విద్యార్థులను అభినందించాలని అనుకున్నాం. కానీ మధ్యలో సెలవులు రావడము అక్కడ ఇక్కడ అది మర్చిపోతుంది. కానీ
ఒక్క నెల మర్చిపోయాను.
పాఠశాలలో పనిచేసేటటువంటి ఉపాధ్యాయులు కూడా ఎక్కువ రోజులు వచ్చినటువంటి వాళ్ళు అంటే తక్కువ సెలవులు పెట్టుకుంటారు.
నారాజ్
అంటే టీచర్లకైతే 27 రోజులు ఉంటాయి, సారోళ్ళకైతే 22 రోజులు ఉంటాయి. అవి కూడా ఉపయోగించుకోకుండా పాఠశాలకు సక్రమంగా హాజరయ్యి, అంటే పూర్తి వినియోగించుకోకుండా కాదు, తక్కువ సెలవులను కూడా వినియోగించుకున్నటువంటి ఉపాధ్యాయులను కూడా మీ ముందు వాళ్ళని గౌరవిస్తే ఈ 2025లో కూడా అందరూ కూడా సెలవులు తక్కువ పెట్టుకొని మీకు బాగా విద్యాబోధన చేయడానికి ఉపయోగపడుతుంది అనేటటువంటి ఉద్దేశం చేత మన పాఠశాలలో అతి తక్కువగా సెలవులు ఉపయోగించుకున్నటువంటి నాగరాజ్ సార్ను వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
Thank you, congratulation sir. 4.
రండి మహేష్.
హలో ఈరోజు.
రాము సార్ అడుగుతున్నాడు రా, సెకండ్ థర్డ్ ప్రైజ్ కూడా ఏమన్నా ఉందా అని. కాకపోతే ఒక ఫస్ట్ ప్రైజే పెడితే బాగాని సెకండ్ ప్రైజ్ కూడా ఉంది. అయితే సెకండ్ అంటే అతి తక్కువ ఉపయోగించుకున్నటువంటి, నేను కరెక్ట్ అయితే చూడలేదు, నాగరాజ్ సార్ ఒక్కటే చూస్తే నాకు కనిపించింది మహేందర్ సారు అంటే తర్వాతి స్థానంలో ఉన్నాడు అని. అది కరెక్టా కాదు
అన్నా.
కనీసం 5,000 గిఫ్ట్ ఇవ్వాలి కుర్రాడికి.
అన్నా.
కనీసం 5,000 గిఫ్ట్ ఇవ్వాలా?
ఇయ్యాల మరి.
ఇస్తే నెక్స్ట్ సరే అందరూ. కంగ్రాచులేషన్. 10 రోజులు ఇస్తారంట ఆర్డర్లు.
అంటానా, నాకు అదే బాధ.
నిన్న పేపర్లు వచ్చింది.
ఇది కరెక్ట్ అయితేనేమో ఈ ఇంతటితో అయిపోతుంది రా. ఒకవేళ ఇది కాకుండా ఇంకేమైనా మిగిలితే రేపు కూడా చూద్దాం. కనుక అంటే చూడండి, ఏ రండి తొందరగా.
ఉరకాలరా.
ఓటమి కూడా ఒకసారి మంచి ఫలితాలను ఇస్తుంది అంటే తనను తాను నిరూపించుకోవడం కోసం.
ఏ గిట్ల పోయి గేమ్ కాపండిరా.
కనుక ఎవరో ఎక్కువ సెలవులు పెడుతున్నారు లేదా లేటుగా వస్తారు అనేటటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకోకూడదు. మీరు సెలవులు అంటే మీ దృష్టిలో ఆబ్సెంట్. కనుక ఎక్కువగా రోజులు బడికి వచ్చేటటువంటి వాళ్ళను మీరు ఆదర్శంగా తీసుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు సారులను కూడా మనం ఆదర్శంగా తీసుకొని ఈ 2025 సంవత్సరంలో అందరం కూడా బడికి రావడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మహేందర్ సార్, సారీ, నాగరాజ్ సార్ను మహేందర్ సార్ను ఒకే శాలువతో సత్కరిద్దాం.
ఇప్పుడు దాన్ని కొంచెం దగ్గర పో. అందరు కవర్ అయ్యేటానికి. ఫోటోలు తెలుసు కదా, వీడియో రన్ అవుతుంది, ఫోటోలు కూడా.
తెలుసు సార్.
అరే సార్ దా ఇక్కడ.
ఉండలే సార్.
ఏ మరి ఇప్పుడు నీవు రెగ్యులర్ కదా.
అరే ఫోటో తీయడా.
అది అప్పుడంటే మధ్యలో మీరు
ఆర్డర్లు.
తీసిందా?
జూమ్ చేయ.